ఈరోజు జగన్ గారు పార్టీ కోసం ఎవరైతే కష్టపడి పనిచేస్తున్నారో వాళ్ళందరినీ పార్టీ గుర్తించాలి, పార్టీలో పూర్తి స్థాయిలో వాళ్ళకంటూ ఒక గుర్తింపు ఉండాలి, పార్టీ అన్ని విధాలుగా ఎవరైతే కష్టపడి పనిచేస్తున్నారో వాళ్ళని పైకి తీసుకురావాలని చెప్పి జగన్ గారు ఒక కీలకమైన నిర్ణయం తీసుకోవడం జరిగింది. అయితే రాష్ట్రంలో ఉన్న సోషల్ మీడియా కార్యకర్తల్ని ఎవరైతే జగన్ గారి గురించి బాగా బలంగా గట్టిగా వాయిస్ వినిపిస్తారో వాళ్ళందరికీ పార్టీ ఒక భరోసా ఇవ్వాలని చెప్పి జగన్ గారు కొన్ని ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఈరోజు మన రాష్ట్రంలో చూస్తే విపరీతంగా కూటమి ప్రభుత్వం వచ్చినాక ఎవరైతే సోషల్ మీడియాలో పనిచేశారో వైసీపీ తరఫున వాళ్ళందరినీ ఎక్కడికక్కడ అరెస్ట్ చేయడం జరిగింది. అరెస్ట్ చేసి కొంతమందిని లాఠీ దెబ్బలు కొట్టడం, మరి కొంతమందిని జైలుకి పంపించడం, వాళ్ళ కుటుంబ సభ్యుల్ని అనేక రకాలుగా చిత్రహింసలకు గురి చేయడం జరిగింది. వాళ్ళందరికి కూడా పార్టీ పూర్తి స్థాయిలో అండగా ఉంటుందని చెప్పి జగన్ గారు కొన్ని అడుగులు ముందుకు వేయడం జరిగింది. ఈరోజు నిజంగా పార్టీ కోసం పనిచేస్తున్న ప్రతి ఒక్క కార్యకర్తని ఈరోజు కాకపోయినా రేపైనా సరే ఒక ఎమ్మెల్యే స్థాయికి తీసుకొస్తా అని చెప్పి జగన్ గారు స్వయంగా ఆయన నోటి ద్వారా చెప్పడం జరిగింది. నిజంగా ఒక కార్యకర్తని ఈరోజు ఎమ్మెల్యే స్థాయికి తీసుకెళ్తున్నాడని చెప్పడం అనేది చాలా గొప్ప విషయం. అదేవిధంగా ఎక్కడైతే కార్యకర్తలు నష్టపోయారో, ఎక్కడైతే కార్యకర్తలు చనిపోయారో, ఇది మన కూటమి ప్రభుత్వం దెబ్బకి వాళ్ళందరినీ అన్ని విధాలుగా ఆదుకుని వాళ్ళ కుటుంబాలని పరామర్శించి పార్టీ తరఫున కొంత అమౌంట్ కూడా చనిపోయిన కుటుంబాలకు అందజేయడానికి జగన్ గారు ముందుకు వస్తున్నాడు. మరికొద్ది రోజుల్లోనే, అతి తొందరలోనే జగన్ గారు మళ్ళీ పాదయాత్ర చేయడానికి సిద్ధమవుతున్నారు. ఎందుకంటే మన రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం వచ్చినాక అనేక రకాలుగా పేద ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు, చాలా సమస్యలు ఎదుర్కొంటున్నాం అని చెప్పి జగన్ గారి దృష్టికి తీసుకెళ్ళడం జరుగుతుంది. అయితే జగన్ గారు వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని పూర్తి స్థాయిలో ఇంటి నుంచి బయటకు వచ్చి గతంలో ఏ విధంగా అయితే ప్రజల కోసం కష్టపడి కొన్ని వేల కిలోమీటర్లు పాదయాత్ర చేశాడో ఈరోజు కూడా అదేవిధంగా పేద ప్రజల కోసం కొన్ని వేల కిలోమీటర్లు పాదయాత్ర చేయడానికి సిద్ధమైపోయాడు. అతి త్వరలోనే మళ్ళీ పాదయాత్ర ఉంటుంది. మనం అనుకున్నాం ఒకవేళ సింగయ్య కేసులో అరెస్ట్ అవుతాడు ఐదు అనుకున్నాం. సింగయ్య కేసు కూడా హైకోర్టులో తిప్పికొట్టింది. మొదటిసారి ఫెయిల్ అయిపోయారు, రెండోసారి మళ్ళీ వాదన వినిపించారు నిన్న నిన్న కూడా తిప్పికొట్టింది. రెండుసార్లు కూటమి ప్రభుత్వానికి సుప్రీం హైకోర్టులో చొక్కెదురు తగిలింది. నిజంగా అలాంటి తప్పుడు కేసులు పెట్టడం వల్ల జగన్ గారికి వచ్చే నష్టం అయితే ఏం లేదు, ఆ పార్టీకి వచ్చే నష్టం కూడా అసలు లేదు.
పూర్తిగా ఆ కోర్టు దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ కేసులో జగన్ గారు గెలవడం, చంద్రబాబు గారు పరువు పోవడం జరిగేది అదే. ఎందుకంటే ఆయన చంద్రబాబు గారు ఒక పెద్ద స్థాయిలో ఉన్నాడు, రాష్ట్రానికి సీఎం. ఎలాంటి కేసులు పెట్టాలి, ఏ కేసులు పెట్టాలి, ఎప్పుడు పెట్టాలి అది తెలుసుకొని సమయం సందర్భాన్ని బట్టి కొన్ని కేసులు పెట్టాలి. ఇది వేస్ట్ కేసు సింగేది. మనం అనుకున్నాం ఇంకా జగన్ గారు జైల్లో ఉంటాడులే, ఇంకా పాదయాత్ర చేయలేడు, బయటికి రాలేడు, కార్యకర్తను కలవడారని చెప్పి మనందరం చాలా బాధపడ్డాం. అయితే సింగయ్య కేసులో కూడా నేను తీర్పు రావడం జరిగింది. అది కూడా నో ప్రాబ్లం, దాంట్లో కూడా సేఫ్ జోన్లో ఉన్నాడు. అది మళ్ళీ కొట్టేస్తారు అది త్వరలోనే. అయితే వీలైన తొందరగా ఎవరైతే చనిపోయిన కుటుంబాల్ని హండ్రెడ్ పర్సెంట్ జగన్ గారు పలకరించడానికి ముందుకు వచ్చారు. అదేవిధంగా చాలామంది భయపడుతున్నారు. ఇది జగన్ గారు ఒక స్కానింగ్ వదిలాడు. స్కానర్ అంటే ఏంటంటే క్యూఆర్ కోడ్ ఏంటంటే కూటమి ప్రభుత్వం గతంలో మనకి ఏమి ఇస్తా అని చెప్పింది, ఏమి ఇవ్వట్లేదు. ఇప్పుడు ఏమి ఇచ్చింది అసలు, ఇంకా మనకి ఏమేమి ఇవ్వాలి? ఆ క్యూఆర్ కోడ్ కానీ మనం కానీ స్కాన్ చేస్తే మన ఇంటికి రావాల్సిన పథకాలు ఏవి, మనకు చేయాల్సిన పనులు ఏవి పూర్తిగా స్కానింగ్లో చూపించింది అనమాట. ఒకసారి క్యూఆర్ కోడ్ని కూడా ప్రతి ఒక్కరు స్కాన్ చేయండి, తెలిసిపోద్ది. ఒక వన్ ఇయర్లో కూటమి ప్రభుత్వం మనకి ఇవ్వాల్సిన పథకాలు ఏవి, వన్ ఇయర్ అయిపోయింది, ఇంకా ఏం పథకాలు ఇవ్వాలి, ఎన్ని పథకాలు ఎగ్గొట్టింది, మన ఇంటికి ఏమేమి రావాలి అనేది హండ్రెడ్ పర్సెంట్ ఆ క్యూఆర్ కోడ్లో చాలా స్పష్టంగా మనందరికీ తెలిసిపోద్ది. ప్రతి ఒక్కరు క్యూఆర్ కోడ్ని ఒకసారి ఓపెన్ చేసి చూస్తే అందరికీ అర్థమైపోద్ది. ఈ రోజు నుంచి గడప గడపకని ఎమ్మెల్యేలు తిరుగుతున్నారు. చాలా దిక్కల ఎమ్మెల్యేలకి నిరసన సెగ తగులుతుంది, నిరసన వ్యతిరేకత అయినా సరే వాళ్ళకి తట్టుకొని వాళ్ళు గడప గడపకి వెళ్తున్నారు. వాటన్నిటిని దృష్టిలో పెట్టుకుని జగన్ గారు ఈరోజు క్యూఆర్ కోడ్ని విడుదల చేయడం జరిగింది. ఎక్కడైతే కూటమి ఎమ్మెల్యేలు గడప గడపకు వస్తున్నారో అక్కడ మీ దగ్గర ఉన్న క్యూఆర్ కోడ్ని వాళ్ళకి చూపించి దానిలో స్కాన్ చేయండి. గతంలో మాకు ఈ ఈ మేనిఫెస్టో ఇచ్చారు కదా, ఈరోజు ఈ మేనిఫెస్టోని ఎందుకు అమలు చేయలేకపోతున్నారని చెప్పి మీరు ప్రతి ఒక్కరూ ఆ కూటమి ఎమ్మెల్యేలని అడిగే అవకాశం ఉంటుంది. ఏదేమన్నా సరే ఈరోజు పార్టీ కోసం కష్టపడుతున్న ప్రతి ఒక్క కార్యకర్తకి, నాయకి నాయకుడికి పార్టీ అన్ని విధాలుగా అండగా ఉంటుంది. ఎక్కడో ఈ కూటమి ప్రభుత్వం అధికారంలో ఉందని చెప్పి ఈ కేసులకి భయపడాల్సినంత అవసరం లేదు. ఏ నియోజకవర్గంలో అయినా సరే ఒక వైసీపీ కార్యకర్త మీద, వైసీపీ కార్యకర్త నాయకుడి మీదైనా కేసులు నమోదు చేసినా, అరెస్ట్ చేసినా ఇదే సోషల్ మీడియా ద్వారా మీరు ఒక పోస్ట్ పెట్టండి. మీరు ఒక పోస్ట్ పెడితే మీకు అన్ని విధాలుగా పార్టీ అండగా ఉంటుంది. ఎవరైతే పోస్ట్ పెట్టారో ఇమీడియట్గా ఈ సోషల్ మీడియా ద్వారా జగన్ గారి తరఫున ఒక టీం వచ్చి <clears throat> మీకు అండగా ఉంటుంది.
మిమ్మల్ని ఏ పోలీస్ స్టేషన్ అయితే పెట్టి చిత్రహింసలకు గురి చేస్తున్నారు ఆ పోలీస్ స్టేషన్ నేరుగా జగన్ గారి టీం వస్తుంది. ఎందుకు అరెస్ట్ చేశారు, ఎందుకు కేసులు పెట్టారు, రాజ్యాంగంలో కేసులు పెట్టే హక్కు మీకు ఎవరు ఇచ్చారు, కొట్టే రైట్స్ మీకు లేవు కదా అని చెప్పి హండ్రెడ్ పర్సెంట్ ఇదే జగన్ గారి టీం ప్రశ్నించడానికి ముందుకు వస్తున్నారు. కొన్ని అడుగులు మేము సైతం మేము ఉన్నాం ప్రజలకు అని చెప్పి జగన్ గారు పూర్తిగా ఆయన టీంని మన రాష్ట్రంలోకి పంపించడానికి సిద్ధమయ్యాడు. ఏదేమన్నా సరే ప్రతి ఒక్కరు కూడా భయపడద్దు. ఇంకా ఇంకా మహా అయితే మూడు సంవత్సరాలు, మూడే మూడు సంవత్సరాలు ఉంది మన రాష్ట్రంలో కూటమి ప్రభుత్వానికి. మనం కానీ భయపడి ఈరోజు వెనకడుగు కానీ వేస్తే చాలా బాధపడాలి. రాష్ట్రంలో ఉన్న సమస్యలన్నీ మనందరం ఎదుర్కోలేం. అలాంటప్పుడు ఏంటంటే మనందరం ధైర్యంగా, ఒక బలంగా, మన సొంతగా ఓన్గా వేగంగా ముందుకు రావాలి. రాష్ట్రంలో ఉన్న పరిస్థితులు మనందరం ఎప్పటికప్పుడు చూస్తాం కాబట్టి వాటన్నిటిని దృష్టిలో పెట్టుకొని కొన్ని అడుగులు ప్రతి ఒక్కరు ముందుకు వేస్తే కూటమి ప్రభుత్వం ఈరోజు ఏ మేనిఫెస్టోలు అయితే ఇచ్చిందో వాటన్నిటిని నెరవేర్చడానికి సిద్ధమైంది. మనందరం ఎప్పుడైతే వెనకడుగు వేస్తామో, ప్రశ్నించమో, ఆ రోజు కూటమి ప్రభుత్వం ఏ ఒక్క హామీని కూడా మన ఇంటి వద్దకు రానీదు, మన ఇంటి వద్దకు రానీదు. ఎనీవే వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కరూ పార్టీ కోసం ఎవరైతే కష్టపడి పనిచేస్తున్నారో అదే వేగంగా, అదే రాత్రి మొదలు కష్టపడండి పార్టీ కోసం. అన్ని విధాలుగా మీ అందరికి పార్టీ అండగా ఉంటుంది. మీరు ఎవరు కూడా భయపడద్దు. Thank you.